శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు chandamama కథల అరవై ఒకటవ సంచిక july పంతొమ్మిది వందల యాభై రెండులోని ఆరవ కథ bakka gurram. జంబూద్వీపంలో తాళధ్వజం అనే పట్టణాన్ని విక్రముడు అనే రాజు పరిపాలించేవాడు. ఆయనకి మాధవవర్మ అనే కొడుకు. మాధవవర్మ చాలా అందమైనవాడు. పెళ్లి చేసుకోమని ఎంతటి అందగత్తెను తెచ్చినా అతడికి నచ్చేది కాదు. ఒకనాడు అతడు హిమాలయ పర్వతాల్లో గంధర్వలోయకు వేటకని వెళ్ళాడు. ఆ నిర్జన అరణ్యంలో అతన్నెవరో రాకుమారా అని పిలిచినట్టయింది. వెనక్కి తిరిగి చూసేసరికి ఒక సుందరి ప్రత్యక్షమై, అయ్యా, నేను చంద్రకళ అనే గంధర్వకాంతను. నీ అందానికి తగ్గ చక్కని చుక్క సులోచన అనే మా స్నేహితురాలున్నది. ఆమె ప్లక్షద్వీపపు రాజుగారి కుమార్తె. మీ అశ్వశాలలో ఉండే bakka gurram మీద ప్లక్షద్వీపపు ముఖ్య పట్టణమైన దీప్తిపురం చేరుకొని ఆ పట్టణంలో ఉన్న పువ్వులమ్మే గంధిని కలుసుకో. దానికి నా పేరు చెబితే కార్యం చక్కబడుతుంది అని చెప్పింది. మాధవవర్మ సంతోషించి బయలుదేరబోయాడు. అయితే చంద్రకళ, ఉండు, పెళ్లి చేసుకువచ్చాక ఆ గుర్రాన్ని మాత్రం నాకిచ్చేయాలి సుమా, దానితో నాకు పని ఉన్నది, శుభమస్తు, వెళ్ళిరా అంటూ అదృశ్యమైంది. మాధవవర్మ అశ్వశాలలో ప్రవేశించేసరికి ఆ bakka gurram సకిలించింది. అతడు ఆప్యాయంగా దాని ఒళ్ళు నిమరగా దానికి అపూర్వమైన పుష్టి వచ్చింది. అంతేకాదు, రెక్కలు కూడా వచ్చాయి. అంతవరకు దాని వద్ద పనిచేస్తున్న ప్రచేష్టుడనే నౌకరు ఇదంతా చూసి ఆశ్చర్యపోయాడు. యువరాజు సంగతంతా చెప్పాడు. అప్పుడు ప్రచేష్టుడు, ప్రభు, నన్ను కూడా తీసుకువెళ్ళరా అని కోరగా యువరాజు సరే రమ్మని తాను గుర్రం ఎక్కాడు. ప్రచేష్టుడు తోక పట్టుకొని వ్రేలాడగా గుర్రం ఆకాశ మార్గాన రివ్వుమంటూ పోయి ప్లక్షద్వీపంలోని దీప్తిపురం చేరుకుంది. మాధవవర్మ అక్కడ చేరుకొని గంధిని అనే ఆ పూలదాన్ని కలుసుకొని సంగతి సందర్భాలు చెప్పాడు. గంధిని పెదవి విరిచి, అరరే, నిన్ననే వస్తే ఎంత బాగుండిపోయేది. సులోచనకి సంబంధం నిశ్చయమైంది. రేపే పెళ్ళి. కుశద్వీపపు చక్రవర్తి కుమారుడు విద్యాధరుడు పెళ్లి కొడుకు. అతడు నీ అంత అందగాడు కాడనుకో. తీరా సంబంధం నిశ్చయమైపోయాక సులోచన మాత్రం వద్దననగలదా అని అంది. ప్రచేష్టుడు ఇంత దూరము వచ్చి పెళ్లి కూతుర్ని చూడకుండా పోకూడదనుకున్నాడు. అప్పుడు గంధిని ఒక పళ్ళగంప తెచ్చి అందులో మాధవవర్మని కూర్చోమని పైన పూలు పరిచి ప్రచేష్టుడి చేత ఆ బుట్టను మోయించుకుని సులోచన మేడకు తీసుకుపోయింది. సులోచన మాధవవర్మను చూడటంతోనే ఆమె కంతకు పూర్వం నిశ్చయమైన పెళ్లి కొడుకు సూర్యుడి ముందు దివీటిలా తోచాడు. మాధవవర్మ వినేటట్లు ఆమె, గందిని, నేను విద్యాధరుణ్ణి పెళ్లి చేసుకొని రేపు పుస్తకట్టే వేళకి నేను లేచి నిలబడి చేతులు పైకెత్తుతాను. అప్పుడు నన్ను తన గుర్రం మీద ఎక్కించుకొని ఈయనను ఎగిరిపొమ్మనవే అని అంది. మాధవవర్మ తన అదృష్టానికి మెచ్చుకుంటూ మళ్ళీ ఆ గంపలో కూర్చొని బయటికి వచ్చేశాడు. మాధవవర్మతో పాటు ప్రచేష్టుడు కూడా సులోచనను చూశాడు కదా, ఆ అమ్మాయిని తనే పెళ్లి చేసుకోవాలనిపించింది వాడికి. మర్నాడు మాధవవర్మ తాగే పాలలో వాడు మత్తుమందు కల్పించాడు. అవి త్రాగి మాధవవర్మ మైకంలో పడిపోయాడు. పెళ్లివేళ పుస్తకట్టే సమయం వచ్చింది. సులోచన నిలబడి చేతులెత్తింది. పైనుంచి గుర్రం దిగడం, దాని మీదకి ఆమెను ఎగరేసుకుని ఎవరో ఆకాశ మార్గాన మాయం కావటం క్షణంలో జరిగింది. ఆ గుర్రం మీద వచ్చి తనను తీసుకుపోతున్నది మాధవవర్మే అనుకుంది సులోచన. ప్రచేష్టుడు సముద్రం దాటి వచ్చి కాంచన నగరానికి బయట ఉన్న ఒక అడవిలో దిగి సులోచనతో, సమయానికి మాధవవర్మ నిద్రపోయాడు. ఆ నిర్భాగ్యుడికి నువ్వు తగవు అని ఆలోచించి నేనే నిన్ను తీసుకొచ్చాను. నాకేమీ లోపమున్నది గనక నన్ను పెళ్లి చేసుకో అని అన్నాడు. సులోచన తన దిగులు పైకి తెలియనీయకుండా చిరునవ్వుతో, ఎవరికి ఎవరు ప్రాప్తమో గదా, సరే కానీ ఈ రత్నకంకణం పట్టుకుపోయి ఆ కనపడే నగరంలోకి వెళ్ళి పుస్తెలు చేయించి పట్టుకురా, పురోహితుణ్ణి కూడా వెంటబెట్టుకురా అని అంది. పుట్టెడు సంబరంతో వాడు పట్టణం ప్రవేశించి ఆ రత్నకంకణం అమ్మ చూపేసరికి అక్కడి రక్షక భటులు వీడెవడో దొంగ అని అనుమానించి వాణ్ణి ఖైదులో వేశారు. ప్రచేష్టుడు పోవటంతోనే ఇక్కడ సులోచన గుర్రాన్నెక్కి జంబూద్వీపంలోని భరతఖండం ప్రవేశించి kashi పట్టణం చేరుకుంది. ఆ పట్టణం పట్ట పగలే జనసంచారం లేక మాటు మణిగి ఉంది. ఆమె ఒక అవ్వ ఇల్లు చేరి విశేషాలు అడిగేసరికి ఆ అవ్వ, అయ్యో నీకు తెలీదా, రోజూ మధ్యాహ్నం పన్నెండు గంటల వేలప్పుడు గంగలోంచి ఖడ్గమృగం ఒకటి ఊళ్ళోకి వచ్చి కనపడ్డ మనిషినల్లా చంపి తినేస్తుంది. ఈ మృగాన్ని చంపిన వాడికి అర్ధరాజ్యం ఇచ్చి తన కుమార్తెను పెళ్లి చేస్తానని రాజుగారు వాగ్దానం చేశారు కూడాను అని అంది. సులోచన వెంటనే ఒక రాజపుత్రుని దుస్తులు ధరించి ఒక ఖడ్గం కూడా సిద్ధంగా ఉంచమని ఖడ్గమృగం కోసం ఎదురుచూస్తున్నది. సరిగ్గా పన్నెండు కొట్టేసరికి భూమి అదిరేటట్లు అరుస్తూ ఖడ్గమృగం వచ్చి చిందులు తొక్కసాగింది. సులోచన చటుక్కున గుర్రం మీద నుంచి దిగి వచ్చి కసుక్కున దాని కంటను నరికివేసింది. ఆ కలయవరంలోంచి దివ్య తేజస్సుతో మునీశ్వరుడు ఒకడు ప్రత్యక్షమై, సులోచన, నాకు శాప విముక్తి కలగజేశావు, నీకేం వరం కావాలో కోరుకో అని అన్నాడు. ఆమె ఆశ్చర్యంతో వచ్చి ఆయనకు నమస్కరించి, స్వామి, నాకు కావలసిన వరం ఒక్కటే. కుశద్వీపపు రాజకుమారుని కాదని మాధవవర్మని పరిణయమాడబోతే ఉభయ భ్రష్టుత్వం ఉపరి సన్యాసం అన్నట్లుంది నా పని. నిశ్చయమైన వరుణ్ణి మోసం చేసినందుకు నాకు ఈ శాస్తి అయి ఉంటుంది. నాకు మాధవవర్మే భర్త అయ్యేటట్లు అనుగ్రహించండి అని అంది. ఆ మాట విని ముని, సులోచన, మాధవవర్మ విద్యాధరుడు కూడా. కొద్ది రోజుల్లో ఒక రత్నాల వర్తకుని ఓడ మీద ఈ దారినే వస్తారు. అప్పుడు నీ కోరిక సిద్ధిస్తుంది. విద్యాధరునికి మోసం జరిగిందని మాత్రం నువ్వు పశ్చాత్తాపపడనక్కర్లేదు. అతడు మొదట ఈ కాశీరాజు కూతురైన జయంతిని పెళ్లి చేసుకోవటానికని నిశ్చయించుకొని నువ్వు ఎక్కువ ఐశ్వర్యవంతురాలివని విని నీకోసం తయారయ్యాడు. నువ్వు మాయమయ్యాక పశ్చాత్తాపడ్డాడు. అతడు మాధవవర్మ ఒకరి సంగతి ఒకరు తెలుసుకుని మంచి స్నేహితులయ్యారిప్పుడు. ఆ ఓడ రాగానే మాధవవర్మని ఆనవాలు కట్టి వివాహం చేసుకో అని అన్నాడు. అంతా విని సులోచన, స్వామి మీరెవరు? మీకు ఈ ఘోర రూపం ఎలా వచ్చింది అని అడిగింది. ఆ కథంతా ముందు తెలుస్తుందిలే అంటూ ఆయన అదృశ్యుడయ్యాడు. ఆయన అదృశ్యుడు కావటంతోనే సులోచన తన గుర్రం కోసం వెనక్కి తిరిగి చూసింది. గుర్రం కనబడలేదు. దానికోసం నలుదిక్కులా వెతుకుతూ ఉంటే అంతలో ఖడ్గమృగాన్నెవరో రాజకుమారుడు చంపేశాడన్న వార్త కాశీరాజుకి తెలిసి ఆయన సంతోషంతో వచ్చి పురుషవేషంలో ఉన్న సులోచనని ఏనుగు మీద ఎక్కించుకు వెళ్ళి సింహాసనం మీద కూర్చోబెట్టాడు. జయంతిని ఈ రాజకుమారునికిచ్చి పెళ్లి చేద్దామని రాజు తొందరపడ్డాడు. అందుకు సులోచన రాజుకు నచ్చజెప్పి తను నిరీక్షిస్తున్న ఓడ వచ్చే వరకు పెళ్లి నిలుపు చేయమంది. రాజుగారు ఆ ఓడ కోసం గంగా తీరాన భటుల్ని కాపలా వేయించారు. కొంతకాలం అయ్యేసరికి ఆ ఓడ హంసలాగా చక్కా వచ్చింది. పురుష వేషంలో ఉన్న సులోచనకు కబురు వెళ్ళింది. రత్నాల వర్తకుడితో ఆభరణాల పెట్టెలు పట్టించుకొని రమ్మని చెప్పండి అంది ఆమె. ఆ వర్తకుడు సంతోషంతో మంచి మంచి నగలన్నీ పట్టించుకొని అంతఃపురంలోకి వచ్చాడు. సులోచన ఆ ఇద్దరు నౌకర్లలో ఒకడు మాధవవర్మ అని, రెండోవాడు విద్యాధరుడని ఆనవాలు కట్టేసింది. వెంటనే ఆమె కాశీరాజు వద్దకు వెళ్ళి, ఈ రాత్రే పెళ్లి ముహూర్తం పెట్టించండి, రెండు జతల పుస్తలు చేయించండి అని అంది. రెండు జతలు ఎందుకు చెప్పమా అని అనుకుంటూనే రాజు పెళ్లి ప్రయత్నం చేశాడు. సులోచన రహస్యంగా వర్తకుడితో, అయ్యా, నీ క్రింద నౌకరికి కుదిరిన వీళ్ళిద్దరూ చక్రవర్తుల కుమారులు. వీళ్ళకి ఈ రాత్రే పెళ్ళి. ఇద్దరిని అలంకరించి మగ పెళ్లివారికి మళ్ళీ మీరు తరలిరండి అని సంగతంతా విశదపరిచి పంపింది. పెళ్లిపీటలు రెండు వేశారు. జయంతిని పెళ్లి కూతుర్ని చేశారు. రెండో పెళ్లి కూతురెవరు అనే ప్రశ్న వచ్చేసరికి సులోచన తన తలపాగా తీసేసి నేనే అని అంది. అంతా ఆశ్చర్యపోయారు. ముహూర్తం వేళకి విద్యాధరుడు మాధవవర్మ పెళ్లి కొడుకులై వచ్చారు.
సులోచన విద్యాధరుణ్ణి జయంతి వద్దకు తీసుకుపోయి, ఇదిగోనో నీ పెళ్ళికొడుకు అని అంది. అందరూ అతన్ని ఆనమాలు గట్టి మొదట నిశ్చయమైన పెళ్ళికొడుకే అని సంతోషించారు. ఇంతలో ఎక్కడి నుంచో చంద్రకళ వచ్చింది. చంద్రకళ హిమాలయ పర్వతాల్లో మాధవవర్మకి సులోచన సంగతి చెప్పిన గంధర్వకాంత. ఆమె వెంట ఒక సుందరాంగుడు కూడా వచ్చాడు. చంద్రకళ నవ్వుతూ, మా ఆయనే ఈయన చిత్రాంగుడు, మిమ్మల్ని మోసిన ఆ రెక్కల గుర్రం ఈయనే అని అంది. వాళ్ళిద్దరూ నివ్వెరపోయి, మీరు గుర్రంగా ఎందుకున్నారు అని అడిగేసరికి చిత్రాంగుడు, ఎందుకేమిటి శాపం, నేను చంద్రకళ షికారు వెళ్తుండగా గట్టిగా నవ్వాను. అక్కడ తపస్సు చేసుకుంటున్న ఒక ఋషి చిరాకుపడి గుర్రానికి మళ్ళీ సకిలించి నా తపస్సుకి భంగం కలగచేశావు గనక గుర్రాని వైపో అని అన్నాడు. నాకు ఒళ్ళు మండి, ఈ మాత్రం దానికే ఇంత ఘోర శాపం ఇస్తావా, నీవు ఖడ్గమృగానివై పుట్టు అని మారు శాపం ఇచ్చాను. ఆ ఖడ్గమృగాన్నే సులోచన చంపింది. అది పోగానే నాకు మామూలు రూపం వచ్చింది అని చెప్పాడు. ఈ కథ రాసిన వారు ఎస్ సంగమేశ్వరం, జంషెడ్పూర్. ఇలాంటి మరెన్నో kathalu వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.